వెల్కమ్ టు అవర్ ఛానల్ సెప్టెంబర్ ఒకటి ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు మేషరాశి వారికి మీ శక్తిని తిరిగి పొందడానికి పూర్తిగా విశ్రాంతి తీసుకోండి ఈరోజు స్థిరాస్తుల మీద పెట్టుబడి మీ ప్రాణాల మీదకి తెస్తుంది కాబట్టి అలాంటి నిర్ణయాలకు వాయిదా వేయండి మీ జీవిత భాగస్వామికి సంతోషాన్ని మేషరాశి వారికి మీకు రోజంతా ఆహ్లాదంగా ఉంటుంది రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతోనూ పూర్తిగా ఉండి ఉంది చంద్రుని యొక్క స్థితిగతులు బట్టి ఈరోజు మీకు మీ చేతుల్లో చాలా ఖాళీ సమయం దొరుకుతుంది మీరు దాన్ని సక్రమంగా సద్వినియోగం చేసుకోలేరు తొలినాటి ప్రేమ రొమాన్స్ తిరిగి వచ్చేలాగా మీ భాగస్వామి రోజులు ఇవేం నొక్కుతారు మీ యొక్క సాధారణ ప్రవర్తన మిమ్మల్ని జీవితంలో సాధారణంగా ఉంచుతుంది జీవితం బాగుండడానికి ఏం కావాలో గుర్తుంచుకోండి మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపరచడానికి మొత్తం నుంచి దూరంగా ఉండండి వృషభ రాశి జాతకులు ఋషభ రాశి జాతకులకు ఈ రోజున ఇతరుల విజయాలను పొగటం ద్వారా ఆనందిస్తారు పెండింగ్ విషయాలు ముబ్బు పట్టి తెమలకుంటూ ఉంటాయి ఖర్చులు మీ మనసును ఆవరిస్తాయి కుటుంబ సభ్యులు లేదా మీ జీవిత కాకసం కొంతవరకు టెన్షన్లకు కారణమవుతాయి ఆత్మకానందం ఆత్మకానందాలకు అనుభూతిని ఈరోజు అనుభవంలోకి వస్తుంది దానికోసం కాస్త సమయం కేటాయించండి మీరు ఈరోజు మీ యొక్క సంతానం సమయం యొక్క విలువ గురించి మరియు దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో సలహాలు ఇస్తారు పెళ్లి విషయంలో మీ జీవితం ఈరోజు అద్భుతంగా తోస్తుంది వ్యాపారస్తులు వారి యొక్క ఆలోచనలో పునఃశమిస్తారు మీ ఆత్మభారత అభివృద్ధి కోసం పండితులు మేధావులు జ్ఞానం కలిగిన ప్రజలను గౌరవించాలి మిథున రాశివారు మిథున రాసి జాతుకులకు ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు మీ యొక్క ఆరోగ్యం కూడా పూర్తిగా సహకరిస్తుంది మీరు డబ్బును సంపాదించినా కూడా అది మీ చేతి వేల నుంచి జారిపోకుండా జాగ్రత్త పడండి సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి అవి మిమ్మల్ని బాగా పరపతి గల వ్యక్తులను చేస్తుంది ఈరోజు మీ ప్రేమ జీవితం అంగులమయంగా ఉంటుంది అయినప్పటికీ రాత్రి సమయంలో మీ ప్రేమైన వార్త వాగ్విదాన్ని దిగుతారు ఈరోజు మీరు హాజరు కాబోయే ఉపన్యాసాలు సెమినార్లు మీకు ఎదగడానికి కొత్త మార్గాలను చూపిస్తుంది ఈరోజు మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు మీరు ఈ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో గడుపుతారు మీ జీవిత భాగస్వామి రోజు నిజంగా మంచి మూడ్లో ఉంటారు మీకు చక్కని సర్ప్రైజ్ తప్పదనిపిస్తుంది మీ కుటుంబం లేదా స్నేహితుల సర్కిల్లో లేని మహిళలకు గౌరవం మరియు ప్రేమతో పలకరించండి మీ ఆర్థిక సహాయం పెరుగుతుంది కర్కాటక రాశి వారు కర్కాటక రాశి జాతకులకు ఆరోగ్య సంబంధ సమస్యలు అసౌకర్యాన్ని కలిగించవచ్చు స్పెక్యులేషన్ లాభాలు తెస్తుంది కుటుంబ సభ్యుల మధ్య డబ్బు సంబంధిత విషయాల్లో కలహాలు ఏర్పరచవచ్చు మీరు కుటుంబ సభ్యులకు ఆర్థిక విషయాలలో లాభాల్లో పడతారు ఈరోజు మీరు మనమదిరి బాడ్యం తప్పించుకోకూడదు చాలా తక్కువ అవకాశం ఉంది ఆఫీస్లో ఈరోజు మీరు ఎంతో అద్భుతంగా మార్చుకునేందుకు మీరు ఎంతో అద్భుతంగా సాయశక్తిలో ప్రయత్నిస్తారు ఈరోజు ఎంతకన్నా దోహదపడతారు మీకు దగ్గరైన వారితో మీ సమయాన్ని గడపాలని అనుకుంటారు కానీ మీరు చేయలేరు ఆఫీస్లో అన్ని అంశాలు మీకు ఈరోజు అనుకూలంగా ఉంటాయి ఆరోగ్యకరమైన జీవితం కోసం మరియు వ్యాధి లేకుండా ఉండటానికి మీ నిదుటిపై కుంకుమను వర్తించండి సింహరాశి వారు సింహరాశి వారికి ఈ రోజున ఎంతో కాలంగా మీరు అనుభవిస్తూ వస్తున్నటువంటి టెన్షన్లు అలసట్లు బ్రతుకులోని కష్టాల నుంచి రిలీఫ్ పొందుతాయి వాళ్ళన్నిటిని అక్కడే వదిలేసి హాయిగా శాశ్వతంగా గడపడానికి జీవిత విధానాన్ని మార్పు చేయడానికి ఇదే మంచి సమయము ఆర్థిక పరిస్థితుల మెరుగుదల మీకు ముఖ్యమైన కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది స్నేహితులతో చేసే పనులు సంతోషాన్ని ఇస్తాయి కానీ ఖర్చు చేయడానికి పూనుకోవద్దు ఏమంటే మీరు తిరిగి వచ్చేటప్పుడు ఖాళీ జేబుల్లో రావాల్సి ఉంటుంది ప్రేమైన వారు లేకుండా కాలం గడపడం కష్టమే మీ పనిపై శ్రద్ధ పెట్టి లోను కాకుండా సుష్టిత కలిగించండి మీరు ఆఫీస్ నుంచి త్వరగా వెళ్ళి మీ జీవిత భాగ అనుకుంటారు కానీ ట్రాఫిక్ కొద్ది కారణంగా మీరు అనుకున్న విఫలం చెందుతారు అబద్ధాలమయంగా సాగిన దుర్దశ తర్వాత మీరు జీవిత భాగస్వామి ప్రేమనంద మూర్తులు పూర్తిగా మునుగుతారు ప్రేమికులు ఒకరికొకరు స్ఫటిక పూసలు బహుమతిగా ఇచ్చుకోండి సంబంధాల పవిత్రతను కాపాడుకోండి కన్యా రాశి వారు ఆరోగ్యపరంగా మీకు ఇది చక్కని రోజు మీ ప్రశాంతమైన సంతోషకరమైన మానసిక స్థితికి మీకు అవసరమైన శక్తిని ఇచ్చి ఆత్మవిశ్వాసంలో ఆత్మవిశ్వాసం చేస్తుంది ఎవరితో తెలియని వారి సలహా వలన పెట్టుబడి పెట్టిన వారికి ప్రయాణాలు అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు మీ ప్రేమైన వ్యక్తుల విచారానికి విరుగుడు మందు అవుతుంది మీ ఉద్యోగం గురించి మాత్రమే ధ్యానం కాలం మీకు విజయం మరియు గుర్తింపు అవుతాయి షాపింగ్కి వెళ్ళినప్పుడు దుబారా ఖర్చులు మారండి మీ జీవిత భాగస్వామి సమక్షంలో రోజు మీకు అద్భుతంగా ఉంటుంది తను మీ ముందు గా సంస్కరిస్తారు ప్రవహిస్తున్నటువంటి నీటిలో నువ్వుల గింజలు మరియు చక్కెర కలపండి వ్యాపారంలో లాభాల కోసం వారు ఇతరుల అవసరాలు మీ కోరికతో ముడిపడి ఉండటం వల్ల కాస్త జాగ్రత్తగా ఉండండి మీ భావాలను పట్టించుకోకండి అలాగే రిలాక్స్ అవ్వడానికి అవసరమైన అన్నింటినీ చేయండి వ్యాపారస్తులకు ట్రేడ్ వర్గాల వారికి ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రావటం వల్ల వారి ముఖాల్లో ఆనందాలు వెలువరిస్తాయి సోషల్ ఫంక్షన్ హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి అవి మిమ్మల్ని బాగా పరిపతి గల వ్యక్తులకు దగ్గర చేస్తుంది మీ ధైర్యం ప్రేమను కలిగిస్తుంది కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలు ప్రామాణికంగా చేస్తాయి కుటుంబంలో మీ గంటే చిన్నవారితో మీరు ఈరోజు పార్క్కి లేదా షాపింగ్కి వెళ్తారు పక్క అల్లరిచిల్ల చేష్టలతో మీ తిని కొన్ని రోజుల్లో మీ జీవిత భాగస్వామి గుర్తు చేయబోతూ ఉన్నారు దేవుని మీద విశ్వాసం కలిగి ఉండండి మరియు మానసికంగా హింస నుంచి మిమ్మల్ని నిరోధిస్తుంది ఇలా చేయటం మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సహాయపడుతుంది రుచికి రాసేవారు కొంతమంది మీరు వయసు మీద కాక కొత్తవి ఏమీ నేర్చుకోలేరని అనుకున్నారు కానీ ఇది సత్వ ఏమంటే మీకు గల సుచిత్రమైన చురుకైన మేధ మీరు ఏ కొత్త విషయమైనా ఇట్టే నేర్చుకుంటారు అలంకారాలు నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని లాభాలను తెస్తుంది గృహస్థ జీవితం ప్రశాంతంగాను ప్రశ్నార్థంగానే ఉంటుంది మీ ప్రేమైన వారికి రోజున అందమైన మధురమైన చిరునవ్వుతో చేయండి ధైర్యంతో వేసిన ముందడుగులు నిర్ణయాలు అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి మీరు మీ యొక్క ఖాళీ సమయంలో ఏదైనా కొత్తగా చేయడానికి ప్రయత్నిస్తారు అయినప్పటికీ మీరు దీని మీద ధ్యాస పెట్టవలసిన అవసరం ఉంది ఈరోజు మీరు తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామికి ఒక అద్భుతమైన వస్తువుతో ఆశీర్దిస్తారు అది మీ వైవాహిక జీవితంలో ఆనందంగా ఎంతగానో పెంచుతుంది మీ ఆహారంలో కొంత భాగాన్ని ప్రత్యేకంగా మరియు ఒక ఆరోగ్యకరమైన జీవితానికి ఆవత్తో భా భాగస్వామ్యం చేయండి ధనుస్సు రాసివారు మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేక వ్యక్తిని ఎవరైతే మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తుంటారో అటువంటి వారిని పరిచయం చేస్తారు ఈరోజు మీకు బోలుడు ఆర్థిక పథకాలు ప్రెజెంట్ చేస్తారు కమిటీ అయ్యే ముందు వాటి నుంచి మంచి చెట్లను పరిశీలించండి మీ తాతగారుల నుంచి సున్నిత భావాలను సెంటిమెంట్లు దెబ్బతినకుండా నోటిని అదుపులో ఉంచుకోండి మీరు జాగ్రత్తగా చూసుకుంటారనే భావనను రానీయకండి మీ ప్రేమ ఈ రోజు మీకు ఎంత అద్భుతమైన కారణంగా ఉంటుంది అది మన్నింత తగినంత సూచిస్తే తప్ప ఏ కమిట్మెంట్ చేయకండి మీకు సన్నిహితంగా ముఖ్యంగా ఈ రాశి వారికి మీరు వారిని జాగ్రత్తగా చూసుకుంటారనే భావన రానియండి మీ ప్రేమ ఈ ఈరోజు మీకు ఎంతో అద్భుతమైన కానుకను అందిస్తుంది మీరు మన్నించదగిన నన్ను విశ్వసించే తప్పని ఏకబెట్టుబడి చేయకండి మీకు సన్నిహితంగా ఉండేవారూ అంతపట్టి మూడ్లో ఉంటారు మీ శ్రీమతి చిన్న విషయాలకు గుర్తించుకుంటారు ఇది మీ వైవాహిక బంధాన్ని దీర్ఘకాలంలో నాశనం చేస్తుంది కానీ ఇతరులు ఏం చెప్పినా సలహా ఇచ్చినా స్వీకరించవద్దు మీ బెడ్రూమ్ యొక్క దక్షిణ గొడపై సున్నా వాటి ఎరువు బల్బును ఉంచండి మరి మీ కుటుంబానికి ఆనందాన్ని తెస్తుంది మకర రాశివారు ఈరోజు మీ ఆరోగ్యం గురించి వరీ పడనక్కర్లేదు మీ చుట్టూర ఉన్నవారి మీలో హుషారు నింపి మానసిక లాభాన్ని ప్రేరేపిస్తారు ఈరోజు దగ్గరి పనుల సహాయం వల్ల మీరు వ్యాపారం కూడా చేస్తారు ఇది మీకు ఆర్థికంగా కూడా అనుకూలిస్తుంది యువత వాయువత వారి స్కూల్ ప్రాజెక్టుల గురించి సలహా పొందుతారు ప్రాజెక్టుల గురించి సలహా పొందుతారు మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్థానంలో జీవితకాల బంధం కావుతుంది ఇతర సహాయం లేకుండా ముఖ్యమైన పనులు చేయగలిగిన భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేస్తారు ఈ రాశికి చెందినవారు వారు మీ కొరకు సమయాన్ని కేటాయించుకోండి పని ఒత్తిడి మిమ్మల్ని మానసిక ఒత్తిడిని ఈ ఈరోజు మీ జీవిత భాగస్థ కలిసి ఒక పెద్ద సోదర్ జీ మీరు ఈరోజు జీవిత భాగస్వంత ఎంతో అద్భుతంగా గడుపుతారు విజయవంతమైనటువంటి వ్యాపార జీవితం కలిగి ఉన్న సోదరుని దీవుని తీసుకోండి కుంభరాశి వారు ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు మీ యొక్క ఆరోగ్యం కూడా పూర్తిగా సహకరిస్తుంది ఈరోజు దగ్గర బంధుల సహాయం వల్ల మీరు వ్యాపారం బాగా చేస్తారు ఇది మీకు ఆర్థికంగా కూడా కలిసి వస్తుంది కుటుంబంతో స్నేహితులతో సంతోషంగా ఉండే సమయం ఇది కొత్త రొమాన్స్లు ముద్రించేలాగా ఉన్నాయి అవి సంతోషకరమైన మూడ్లో ఉంచుతాయి ముఖ్యమైన నిర్ణయాలు దశల వారీగా చేస్తూ పోతే విజయం మీదే షాపింగ్కి వెళ్ళినప్పుడు దుబారా ఖర్చులు మానండి ఈరోజు మీ భాగస్వామితో మీరు లోతైన ఆత్మిక రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు సంపన్నమైన జీవితం కోసం సాధారణ తీసుకుంది మీన మీనరాశి వారు మీ ప్రణంపు కోసం మీకు మరింత సమస్యలోకి నెట్టేస్తుంది మీరు మీరు మీ మిత్రులతో ఎవరైతే అప్పటికి తిరిగి చెల్లించకుండా ఉంటారో వారికి దూరంగా ఉండండి ఈరోజు మీ తెలివితేటలకి పరపతి వాడి ఇంట్లోని సున్నిత సమస్యలు పరిష్కరించాలి మీ హృదయ స్పందనలు కూడా మీ భాగస్వామి గుండె చెప్పులతో సమ సమాన వేగంతో ప్రేమ సంగీతాన్ని వినిపిస్తాయి మీరు ఈ సమయాన్ని అద్భుతంగా గడుపుతారు వైవాహ జీవితంలో ఎన్నో సాలుకూతలు కూడా ఉన్నాయి వాటి మీరు అనుభూతి చెందుతారు రెడ్ కార్పెట్ లేదా పడకను ఉపయోగించండి వీడియోస్ నచ్చి లైక్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి